రాజారావు గారు అంతకన్నా టీం 133 పరుగులు చేయడం జరిగింది. మన స్పోర్ట్స్ ని మన బార్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ కుర్చీని ఎలా బాబాయ్ ఎలా రేగన్ రాజు గారు తన పరుగు ద్వారా ముందుకు వెళ్తున్నారు. ఈ బంతిని శ్రీనివాస్ గారు ఇప్పుడు 12వ ఓవర్లో మొదటి బంతిగా భాస్కర్ గారికి, ఉదయ్ భాస్కర్ గారి బంతిని, ఆ బంతిని మన ఎవరి పేరేం పేరు 105 రన్లు పూర్తి చేసుకుని మొదటి ఓవర్ మూడో బంతిని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారు. మొదటి బంతిని ఫస్ట్ ఓవర్ మొదటి బంతిని పోలీస్ గారికి రెడీగా భాస్కరించాలని కోరుతున్నాను. ఈరోజు పిఠా టోర్నమెంట్ ని పురస్కరించుకుని ప్రెస్ వాళ్ళందరికీ కూడా అభినందనలు. గాలిలో కొట్టడం ద్వారా రేగన్ రాజు గారికి, రేగన్ రాజు ఈ బంతిని ఏం చేస్తాడో చూడాలి. బంతిని ఆ బంతిని శ్రీనివాస్ ఓపెనర్ బ్యాట్స్మెన్ మనో గారు తన తదుపరి బాల్ ని రన్నింగ్ చేయడానికి మరి అక్కడ సిక్స్ కూడా
మా బార్ అసోసియేషన్ తరఫున గత సంవత్సరం నుంచి కూడా రిపబ్లిక్ డే ఉత్సవాలను పురస్కరించుకొని మేము టోర్నమెంట్తో ఆటల పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఆర్ఆర్బిహెచ్ఆర్ గ్రౌండ్స్లో క్రికెట్ పోటీ కూడా నిర్వహిస్తున్నాము. ఈ ఆటల పోటీలకి మా న్యాయవాదులందరూ కూడా సహకారంతో, అలాగే మా న్యాయమూర్తుల సహకారంతో కూడా చక్కగా చేస్తున్నామండి. అది ఇక్కడ మాకు ఈ ఏర్పాట్లు చేసిన అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా మేము మా బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరికీ పోటీలు పెట్టడం జరిగింది. ఈ పోటీల్లో అన్నీ పెట్టామండి. ఆడవారికి కూడా ముగ్గులు పోటీలు అవి పెట్టాం, అంత్యాక్షరి అన్నీ పెట్టాం. ఈ రోజున షటిల్ కూడా పెట్టారు. దీనికి మా స్పోర్ట్స్ సెక్రటరీ గారు మాగా బుజ్జి గారు ఉండి ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి మేము ఈ స్పోర్ట్స్ జరపడం కోసం మాకు జ్యుడిషియల్ ఆఫీసర్స్ మా 12th edition district judge గారు మాకు చాలా సహకారాన్ని అందజేశారండి. ఇది మాకు ఎంత బాగుందంటే ఈ స్పోర్ట్స్ అయిన తర్వాత ఈ స్పోర్ట్స్లో మాకు రెండు లాభాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మేమందరం చిన్న పెద్ద అందరం కలిసి అడ్వకేట్స్, సీనియర్ అడ్వకేట్లు, జూనియర్ అడ్వకేట్లు అందరం కలిసి హ్యాపీగా ఈ స్పోర్ట్స్ జరుపుతున్నామండి. రెండో విషయం ఏంటంటే మాకు ఇది ఒక ఆట విడుపు. సంవత్సరం దాటిన తర్వాత రిపబ్లిక్ డే వచ్చిన తర్వాత మళ్ళీ మాకు కొత్తగా మేము మా పనుల్లోకి, అంటే మా ఆర్గ్యుమెంట్స్లోకి, మా క్రాస్ ఎగ్జామినేషన్లోకి, మా ఫైట్స్లోకి మేము వెళ్ళడానికి ముందు ఇది మాకు చిన్న ఆట విడుపుగా ఉందండి. ఇది చాలా మంచి విషయం. మేము ఇది ఎప్పటి నుంచి ముందు నుంచి జరుపుతున్నాం. దీనికి మాకు ఈ జ్యుడిషియల్ ఆఫీసర్స్ అంతా సహకరించారండి. దీనికి మేము చాలా సంతోషిస్తూ
రిపబ్లిక్ డే అందరికీ అడ్వాన్స్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. మా బార్ అసోసియేషన్ తరఫున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందరి న్యాయవాదులందరికీ, అలాగే జ్యుడిషియల్ స్టాఫ్ అందరికీ కూడా ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరూ బాగా కోఆపరేట్ చేశారు. అలాగే మా న్యాయవాదులు అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ జయప్రదం చేశారు. అందరికీ ధన్యవాదాలు.
క్రికెట్, షటిల్ అన్నీ ఆడిపించడం జరిగింది. నెక్స్ట్ ముగ్గుల పోటీలు, ఆడవారికి గేమ్లో మ్యూజికల్ చైర్స్, మొత్తం లెమన్ అండ్ ఏమో అన్ని గేమ్స్ చేయడం జరిగింది. అంత్యాక్షరి కూడా ఏర్పాటు చేయడం జరిగింది కోర్టులో. ఇక్కడ క్రికెట్ కూడా ఎవ్రీ ఇయర్ మేము చేయడం జరుగుతుంది. నాకు మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కూడా నాకు మిగతా సీనియర్ జూనియర్ న్యాయవాదులు అందరూ కూడా నాకు సహకారం చేయడంతో నేను పెట్టడం జరుగుతుంది. దీని అందరికీ కూడా బార్ అసోసియేషన్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్.
గత వారం రోజులుగా ఈ స్పోర్ట్స్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది రిపబ్లిక్ డే పురస్కరించుకుని. మరి ఈ స్పోర్ట్స్ అనేవి మానసిక ఉల్లాసాన్ని పెంపొందించే విధంగా ఉంటాయి. మరి నిరంతరం ఎంతో బిజీగా ఉంటూ న్యాయవాదులు వాళ్ళ వాళ్ళ కేసుల్లో బిజీగా ఉంటారు. ఈ యొక్క కార్యక్రమం వల్ల ఒక రీఫ్రెష్మెంట్ రావడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ దైనందిన కార్యక్రమాల్లో మళ్ళీ ఎల్లుండి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం విధిగా నిర్వహించినటువంటి మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఈ స్పోర్ట్స్ సెక్రటరీ టీం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మమ్మల్ని అందరినీ కూడా ఈ గేమ్స్లో భాగస్వాములు చేసి మాకు కూడా మానసిక ఉల్లాసాన్ని పెంపొందించినందుకు అందరికీ కూడా పేరు పేరు కృతజ్ఞతలు, ధన్యవాదాలు.